ప్రేమ నాలో
మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. ఏది కోరుకున్నావు ప్రేమ చూపినాను, ఏది కోరుకున్నావు ప్రేమ చూపినాను, పరవశించినాలో మహిమ పరతు నిన్ను, పరవశించినాలో మహిమ పరతు నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్యస్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్యస్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. చేరితి నిన్నే విరిగిన మనసుతో కాదనలేదే నా మనవులు నీవు. చేరితి నిన్నే విరిగిన మనసుతో కాదనలేదే నా మనవులు నీవు. హృదయము నిండిన గానం నన్ను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం. హృదయము నిండిన గానం నన్ను నడిపే ప్రేమ కావ్యం నిరతము నాలో నీవే, చెరగని దివ్య రూపం ఇది నీ బాహుబంధాల అనుబంధమా. తేజో విరాజా స్తుతి మహిమలు నీకే, నా యేసు రాజా ఆరాధన నీకే. తేజో విరాజా స్తుతి మహిమలు నీకే, నా యేసు రాజా ఆరాధన నీకే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము.
స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే. స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే. స్వాగత సుమాంజలి దియే. యాజకుడా యాజకుడా నిరంతర యాజకుడా, స్వాగత సుమాంజలి దియే, సుస్వాగత సుమాంజలి దియే. ఉన్నత పిలుపుతో పిలువబడిన అత్యున్నత కాపరి, ఉన్నత పిలుపుతో పిలువబడిన అత్యున్నత కాపరి, నీ సన్నిధి పరవశించెదను, పరవశించెదను.
స్వాగత సుమాంజలి సుస్వాగత సుమాంజలి స్వాగత సుమాంజలి సుస్వాగత సుమాంజలి.
తంబుర సితారనాదముతో క్రీస్తుని వేడగ రండి, ఇద్దరు ముగ్గురు కూడిన
ఉంటానని నా స్వామికి తంబుర సితారనాదముతో
క్రీస్తును వేడగరారండి, ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికి తంబుర సితార నాదముతో. పాపులకై దిగి రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చొని, ఆ పాపులకై దిగి వచ్చెట రోగులకే వైద్యుడని,
పాపుల పంక్తిని కూర్చొని విందులు చేసిన యేసునకే పేదల పాలిట పెన్నిధికే
తంబుర సితార నాదముతో
క్రీస్తుని వేడగరారండి,
ఇద్దరు ముగ్గురు కూడి నా స్వామికి తంబుర సితార నాదముతో.
క్రీస్తులో ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క ప్రేమ విందునకు హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించున్నాను. ఈ దివ్యబలి పూజను సప ప్రత్యేక విధంగా సమర్పించమని కోరుచున్నవారు బెల్లం అరుణకుమారి, బెల్లం బాలస్వామి, యువల్ చంద్, అభిషేక్ కుటుంబమును దీవించి వారి తలంపులను కలలను నెరవేర్చమని ఈ పూజను సమర్పిస్తున్నవారు బాలస్వామి అరుణ కుటుంబము. గోవిందు లూర్దయ్య నిర్మల కుటుంబంలో బాలయేసు చేసిన సకల మేలులకు కృతజ్ఞత తెలుపుతూ స్తోత్రం చెల్లిస్తూ మరి రాబో రోజుల్లో ఈ కుటుంబాన్ని ఆయుర ఆరోగ్యములతో వారు తలంచిన తలంపులన్నీ నెరవేరాలని ఈ పూజను సమర్పిస్తున్న వారు లూర్దయ్య నిర్మల కుటుంబ సభ్యులు. దానియల్ ప్రభాకర్ గౌతమి కుటుంబంలో బాలయేసు చేసిన సకల మేలులకు కృతజ్ఞత తెలుపుతూ మరి విశ్వ విశ్వాసవర్ధన్కు మంచి జ్ఞానమును, బుద్ధిని, తెలివితేటలను దయచేయమని వీరు తలంచిన తలంపులన్నీ నెరవేరాలని ఈ పూజను సమర్పిస్తున్న వారు దానియల్ ప్రభాకర్ గౌతమి కుటుంబ సభ్యులు. గోవిందు సోనా ప్రీతం పుట్టినరోజు సందర్భంగా ఇంతవరకు మంచి ఆయురారోగ్యం ఇచ్చినందులకు కృతజ్ఞత తెలుపుతూ రాబోయే రోజుల్లో ఈ బిడ్డకు మంచి ఆయురారోగ్యమును, జ్ఞానమును, బంగారు భవిష్యత్తును దయచేయమని ఈ పూజను సమర్పిస్తున్న వారు లూర్దయ్య నిర్మలమ్మ కుటుంబ సభ్యులు. గోవిందు జోజప్ప అల్ఫోన్స్ రాణి కుటుంబంలో ప్రభు చేసిన సకల మేలుల కృతజ్ఞత తెలుపుతూ గోవిందు నవీన్ కుమారు, మేరీ రేష్మ వీరికి దివ్య బాల యేసు పేరిట గర్భఫలము దయచేయాలని ఈ పూజను సమర్పిస్తున్న వారు జోజప్ప అల్ఫోన్స్ రాణమ్మ కుటుంబ సభ్యులు. పసల ఆరోగ్య స్వరూప్ కుమార్ సౌజన్య వీరి కుటుంబంలో ప్రభు చేసిన సకల మేలుల కృతజ్ఞత తెలుపుతూ సన్యు లూర్దు కుమార్, భవిన్ జోసఫ్ కుమార్ వీరికి మంచి ఆరోగ్యమును, జ్ఞా జ్ఞానమును, జ్ఞాపశక్తిని, దైవ జ్ఞానమును, బంగారు భవిష్యత్తును దయచేయమని, స్వరూప్ కుమార్కు మంచి ఉద్యోగమును బాలయేసు పేరిట ప్రసాదించమని ఈ పూజను సమర్పిస్తున్న వారు గోవింద్ జోజప్ప అల్ఫోన్స్ రానమ్మ కుటుంబ సభ్యులు. బ్యూలాకు త్వరలోనే మంచి వరుడు దయచేయమని, మరి ఆ బిడ్డ భవిష్యత్తులో దేవుని యొక్క కృప ప్రణాళిక ప్రకారము మంచి మంచి భర్త దొరికి కుటుంబ జీవితంలో స్థిరపడేలాగున ఈ పూజను సమర్పిస్తున్న వారు కుటుంబ సభ్యులు. అదేవిధంగా మీ మనసులో ఉన్నటువంటి కోరికలను, విన్నపములన్నిటినీ జోడించి ప్రత్యేక విధంగా ఈ దివ్యబలి పూజలో ప్రార్థించుకుందాము.
మరి ముఖ్యంగా ఈరోజు ఈ కృతజ్ఞత బలి పూజకు మన మేత్రాసన వికార్ జనరల్ ఫాదర్ గారు మోన్సినోర్ ఎండి ప్రసాదరావు గారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. మనందరి నిమిత్తమై ప్రార్థించుటకు, పుణ్యక్షేత్ర అభివృద్ధి కోసము, విశ్వాసుల కోసం ప్రార్థించుటకు మన మధ్యకు వచ్చి ఉన్నారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలుకుదాం. అదేవిధంగా చెన్నై నుండి నా మిత్రుడు షజీ ఈరోజు నిన్నటి రోజున మన మధ్యకు వచ్చి ఉన్నారు. ఈరోజు ఈ దీపబలి పూజలో పాల్గొంటున్నారు. మరి ఈ బ్యాక్గ్రౌండ్ నిమిత్తమై వారు స్పాన్సర్ చేసి ఉన్నారు. మరి వారి కుటుంబాన్ని, వారి యొక్క బిడ్డలను, వారు చేసిన మేలుల కృతజ్ఞత తెలుపుతూ వారు తలంచిన తలపులన్నీ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా నెరవేరాలని ప్రత్యేక విధంగా ఈ దీపబలి పూజను సమర్పిస్తూ ఉన్నాను. సాదరంగా వారికి స్వాగతం పలుకుతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టండి. భక్తి విశ్వాసములతో బయట ఎవరన్నా ఉంటే లోపలికి రండి, చాలా స్థలం ఉంది, లోపల వచ్చి కూర్చోండి అందరూ. పిల్లలు ముందుకు ఎట్లనైనా నిలబడుకుండేది.
పితా పుత్ర పవిత్రాత్మ నామమునా
ఆమేన్.
మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
దేవుడు తాను ప్రేమించు వారిని శిక్షించును. ప్రభువు నిన్ను శిక్షించినప్పుడు శ్రద్ధ వహింపుము. ఆయన నిన్ను మందలించినప్పుడు నీవు నిరుత్సాహపడకుము. హెబ్రీయుల పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగు ఏడు వచనములు. క్రీస్తునందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈరోజు ఆగస్టు మాసము ఇరవై నాలుగవ తేదీ మన తల్లి శ్రీసభ ఇరవై ఒకటవ సామాన్య ఆదివారాన్ని కొనియాడుతూ ఉంది. ఈ పవిత్రమైన పూజా బలికి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని యొక్క మేలులు, గొప్ప అద్భుత వరాలు మనందరి జీవితాలలో దేవుడు ఎన్నో ఎన్నెన్నో మేలులు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈరోజు ఒక కృతజ్ఞత భావముతో దేవుని యొక్క అనేక మేలులను జ్ఞాపకం చేసుకుందాం. మరి ముఖ్యంగా ఈ వల్లూరు విచారణకు గొప్ప వరం దివ్య బాలయేసు పుణ్యక్షేత్రంగా ప్రకటించడం, మన విచారణ గురువులు ఎంతో శ్రద్ధ తీసుకొని ఈ దేవాలయాన్ని సుందరంగా నూతనీకరించి మీరందరూ కూడా భక్తి విశ్వాసాలతో దేవుని సన్నిధానములో ప్రార్థించే విధంగా ఒక చక్కని అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించి ఉన్నారు. ఇది దేవుని యొక్క కృప వరము. ఈ విధంగా భగవంతుడు ఎన్నో విధాలుగా మన జీవితాలలో మేలులు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈరోజు మన విచారణ గురువులు అనేక మందికి కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ ఉన్నారు. దేవుడు ఎంతో దయతో అనేక మందిని ప్రేరేపించి వారి ద్వారా ఒక గొప్ప సుందరమైనటువంటి నూతన దేవాలయ పునర్నిర్మాణానికి వారు శ్రీకారం చుట్టి ఉన్నారు. కనుక ఈరోజు మనమందరం కూడా భక్తి విశ్వాసాలతో కృతజ్ఞతాభావముతో దేవుణ్ణి ఆరాధించుదాం, స్తుతించుదాం, వారికి స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ కృతజ్ఞతా బలిని మనమంతా యోగ్యముగా నెరవేర్చడానికి మన యొక్క తప్పిదాలను, పాపాలను జ్ఞాపకం చేసుకుందాం. పశ్చాత్తాపడుతూ ప్రభు యొక్క క్షమాపణను, మన్నింపును కోరుకుందాం.
సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను,
సర్వశక్తిగల సర్వేశ్వరుని చెంతను, సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములు ఒప్పుకొనుచున్నాను.
సహోదరి పాప సంకీర్తనము చేయుచున్నాను.
ఏలయనా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను,
లోపము చేతను బహు పాపములు చేసి తిని.
ఇది నా తప్పు, నా తప్పు,
నా తప్పు, నా గొప్ప తప్పు. అందుచేత ఎప్పుడు కన్యకయుడు పరిశుద్ధ మరియమ్మయు సకల దూతలను పునీతులను సహోదరి సహోదరులారా, మీరును నా కొరకు మన కర్త అయిన సర్వేశ్వరుని ప్రార్థింపవలెనని బ్రతిమాలుకొనుచున్నాను.
సహోదరి
ఆమేన్.
ప్రేమ స్వరూపులగు తల్లి తండ్రి అయిన దేవుడు, కరుణామయుడు యేసు ప్రభువు, పరిశుద్ధాత్మ సర్వేశ్వరుడు మనందరి పాపములు క్షమించి ఈ దివ్య పూజా బలి ద్వారా నిత్య జీవాన్ని ప్రసాదించుదురుగాక.
ఆమేన్.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
మహిమా
మహిమా
సర్వేశ్వరునికి
మీ.